సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, సర్వదేశములారా శ్రీయేసే దేవుండు. ఉర్వినుత్సాహముతో, ఉర్వినుత్సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు.
దేవుని ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దయ వలన ఆయన కృప మహదైశ్వర్యం బట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలంచుతూ ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. నేటి దినమున దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 16 వచనం చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 16 వచనం. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈ రోజున దైవ లేఖనాల్లో నుండి మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము మీ వెలుగు ప్రకాశింపనీయుడి, వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. వెలుగై ఉన్నది ఎవరు? క్రీస్తు ప్రభువే మన వెలుగు. మన దేవుని ఎదుట ప్రకాశించే వారముగా ఉండాలి. క్రీస్తుని ఎరిగిన వారు వెలుగు సంబంధులని, క్రీస్తును ఎరగని వారు చీకటి సంబంధులని దైవలేఖనం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. అయితే దేవుని వాక్యముతో నింపబడి పాపమును విడిచిపెట్టి పవిత్ర జీవితమును కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ వారు వెలుగు సంబంధులుగా ఉన్నారు. వారి వెలుగు సమాజంలో ప్రకాశిస్తూ ఉండాలి. వారి వెలుగు అనేకులకు కనపరిచేదిగా, ఆ వెలుగులో అనేక మంది రావాలనేటువంటి ప్రేరణ కలిగించబడాలి.
అందుకే దైవలేఖనం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది, వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మన లోకంలో జీవిస్తున్నటువంటి కాలంలో మనం వెలుగునిచ్చేటువంటి వారముగా, వెలుగు సంబంధంగా మనం వెలుగుతూ అనేక మందిని ప్రభు కొరకు వెలిగించే వారముగా, ప్రభువులోకి నడిపించే వారముగా మనం ఉండాలి. మన వరకే మనం ప్రభువుని తెలుసుకొని, మన వరకే ప్రభు యొక్క కార్యాలను పొందుకొని అనుభవించి, మన వరకే మరి దైవ ఆశీర్వాదాలను పొందుకోవడం అనేది ఇది సరైనది కాదు. అందుకే మనం లోకములో వెలిగించబడిన వారము, ఆధ్యాత్మికంగా వెలిగించబడిన వారము. మనం వెలుగుతూ మన వెలుగు ఇతరులకు ప్రకాశింపనీయాలి, ప్రకాశింపచేయాలి. అంటే మన జీవితము ఒక ఇన్స్పిరేషన్గా, మన జీవితము ఇతరులను ప్రేరేపించేదిగా ఉండాలని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన జీవితం మార్చబడటానికి మనకి ఇన్స్పిరేషన్ ప్రభు అయినటువంటి క్రీస్తు. అందుకే వాక్యంలో మనం చదివేదంతా కూడా క్రీస్తు గురించి, ఆయన యొక్క కార్యముల గురించి, ఆయన ఎలాగూ బోధించాడు, ఆయన వాక్యమే మనలను మార్చినది, ఆయన వాక్యమే మనల్ని పట్టుకున్నది, ఆయన వాక్యమే వెలుగై ఉన్నది. కనుక ఒకప్పుడైతే మనము చీకటిలో ఉన్న వారము, ఇప్పుడు వెలుగులోకి ప్రభు చేత వచ్చిన వారము. అయితే క్రీస్తు చేత మనం వెలిగించబడ్డాం కాబట్టి క్రీస్తు నెరగిన వారు అనేక మంది క్రీస్తు వాక్యం చేత క్రీస్తు యొక్క వెలుగులో నడవాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనం, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. క్రీస్తు యొక్క జీవము వెలుగుగా ఉన్నది. క్రీస్తు యొక్క జీవము మనలోకి వచ్చి ఉన్నది. క్రీస్తు యొక్క జీవము మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆ జీవాన్ని ఇతరులు పొందుకునేలాగున మనం దేవుని మాటలను తెలియచేయాలి. ఈ జీవం ఎలా వస్తుంది? క్రీస్తునందుకు ఎవరైనా వచ్చినప్పుడు, క్రీస్తునందుకు ఎవరైనా ఆయన మాటలు విని వారి పాప జీవితాన్ని విడిచిపెట్టినప్పుడు ఈ వెలుగు అనేది, జీవం అనేది వారు పొందుకుంటారు.
కనుక మనము ఈ వెలుగును, ఈ జీవము కలిగి ఉన్నాం. ఇది క్రీస్తు జీవము, ఇది క్రీస్తు వెలుగు. కనుక మనము వెలుగుతూ ఉన్నాం, వెలిగించబడిన వారము. అనేకులను వెలిగించాలి. మనం వెలుగుతూ అనేక మందికి ఆయన ప్రకాశాన్ని, ఆయన తేజస్సును మనము చూపించే వారముగా ఉండాలి. వీరు ఎందుకు ఎంత డిఫరెంట్గా ఉన్నారు, వీరి జీవితం ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఉంది, ఎలాగున ఇది సాధ్యము అని ఇతరులు ఆలోచించేలాగున, ఇతరులు గ్రహించేలాగున మనం జీవించాలి. అలాగున జీవిస్తూ ఉన్నప్పుడు ఇతరులు తప్పకుండా నీ లైఫ్ స్టైల్ని బట్టి, ప్రభు యొక్క ఆ జీవిత విధానాన్ని బట్టి నీలో చూసినప్పుడు వారు కూడా నీ వలె వెలిగించబడతారు. అందుకే దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, మనం దేవుని కొరకు ప్రకాశించే వారముగా ఉండాలి. మనం దేవుని కొరకు ఎల్లప్పుడూ వెలిగే జ్యోతుల వలె ఉండాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ మూడో అధ్యాయము, యోహాను సువార్త మూడో అధ్యాయము 19 వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే, వెలుగు లోకములోనికి వచ్చెను, తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి. మనుషులు ఎందుకు చీకటిని ప్రేమిస్తున్నారు అంటే వారిలో చెడు క్రియలు ఉన్నాయి, పాప క్రియలు ఉన్నాయి, వారు చేసేటువంటి క్రియలన్నీ కూడా చెడ్డవై ఉన్నాయి. కాబట్టి వారు వెలుగును ప్రేమించలేకపోతున్నారు, క్రీస్తును ప్రేమించలేకపోతున్నారు, క్రీస్తు సత్యాన్ని అంగీకరించలేకపోతున్నారు. ఈ రోజున నీవు క్రీస్తు సత్యాన్ని అంగీకరించలేకపోతున్నావంటే నీవు చెడ్డ క్రియలు కలిగి ఉన్నావు, చీకటిని ప్రేమిస్తున్నావు, నువ్వు వెలగటానికి ఎంత మాత్రం కూడా ఇష్టపడలేదు, చీకటిలో నడవటానికే నువ్వు ఫిక్స్ అయిపోయావు. అయితే ప్రభు అలాగున జీవించటం నీ ఎడల ఆయనకి ఇష్టం లేదు. కానీ నీవు మార్పు చెంది క్రీస్తు యొక్క జీవం కలిగి, క్రీస్తు యొక్క వెలుగు కలిగి, క్రీస్తు కొరకు నీవు ప్రకాశించేటువంటి వ్యక్తిగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం వెలుగుటం ఆయనకి మహిమ, ఆయన కలిగి ఉండటం ఆయనకు మహిమ, ఆయనలో మరి నివసిస్తూ జీవిస్తూ ఆయన కొరకు ఉన్నతంగా సాక్షిగా బ్రతకటం ఆయనకు మహిమ. అలాగున జీవించాలి. మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 16 వచనం, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యము చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అట్టి జనుల మధ్య మీరు జీవవాక్యం చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుతున్నారు. మీరు లోకమందు జ్యోతుల వలె కనబడుతున్నారు. ఈ లోకానికి మనం ఎలా కనబడుతున్నామంటే జ్యోతుల వలె, వెలుగునిచ్చే వలె. వెలుగు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తుంది. వెలుగు ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. మనము వెలుగు అయినటువంటి క్రీస్తు చేత ఆకర్షించబడిన వారము. మనం వెలుగై ఉన్నటువంటి క్రీస్తులో పట్టబడిన వారము. కనుక ఇది ఆయన వాక్యం వల్లనే సాధ్యమైంది. ఆయన వాక్యాన్ని మనకిచ్చాడు. క్రీస్తు యొక్క వాక్యాన్ని మనం చేత పట్టుకొని, ఇది ఎలాంటి వాక్యము? జీవవాక్యము. ఇది జీవవాక్యము, జీవంతో నింపబడినటువంటి వాక్యము. కనుక ఈ వాక్యము మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. ఈ వాక్యాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఈ వాక్యము మనలో నిరంతరము ఉండాలి. అందుకే మనం ప్రభు కొరకు వెలిగేటువంటి వారిగా జీవించాలని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తారు. కనుక నీవు దేవునికి మహిమ తెచ్చేటువంటి వ్యక్తిగాను, నీవు క్రీస్తులో వెలిగించబడేటువంటి వ్యక్తిగాను, నీవు క్రీస్తు కొరకు ఆయన వాక్యం చేత పట్టుకుని ఈ లోకంలో మాదిరిగా జీవించేటువంటి వ్యక్తిగా ఉండటానికి అట్టి కృప దీవెనలు ప్రభు నీకు, మనందరికీ, ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభు, మీకు వందనాలు. నీ బిడ్డలు నాయన ప్రకాశించేటువంటి వ్యక్తులుగా, వెలుగులో నడిచేటువంటి వ్యక్తులుగా, దేవుని కొరకు ప్రకాశించేటువంటి వారుగా, మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని చెప్పిన రీతిగా నాయన సాక్షులంగా బ్రతికే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. చీకటిలో నడిచే వారిని నాయన వెలుగులోకి మీరు నడిపించండి. వారికి జ్ఞానోదయాన్ని మీరు కలుగ చేయండి. మీ వాక్యం చేత వారిని ఆకర్షించండి. ఎవరు కూడా నశించడం మీకు ఇష్టం లేదు మా ప్రభా. అయినా మీకే వందనాలు. మరొకసారి నైనా అయ్యా, ఎవరెవరు ఎలాంటి అక్కరలతో ఉన్నారు, వారి అవసరాలన్నీ కూడా మీరు తీర్చండి. అయ్యా, ఏ సహాయము లేక నిస్సహాయకులుగా ఉన్నటువంటి వారికి మీరే సహాయకులు కాబట్టి మీరే తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా, మీకు వందనాలు. అనేకులకు మీరే సహాయం చేసి నీ రక్షణ భాగ్యాలతో నింపి కృపనిచ్చి సహాయం చేసి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు దేవుని నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు, ఆయన కృపా సమాధానాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి. God bless you.